హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతికి సింపుల్గా చేసుకునే రెండు రకాల బిర్యానీస్ చూపిస్తున్నానండి. ఒకటి chicken biryani, రెండు ఎగ్ dum biryani. రెండు కూడా చాలా సింపుల్ వేలో చేసుకునే పద్ధతి చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా చూపించబోయేది chicken biryani అండి. chicken biryani ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకైతే ఎంతగానో నచ్చుతుంది. అలాగే చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ముందుగా ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటామన్నమాట. కేజీ చికెన్ ఇప్పుడు శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి బాగా కడిగాక నీళ్ళంతా పోయాక మనం biryani దేంట్లో చేస్తామో అదే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నెక్స్ట్ ఉప్పు కూడా ఈ చికెన్కి సరిపడా వేసేసుకోవాలి. స్పైసెస్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇలాచీ, లవంగం, పట్ట, స్టోన్ ఫ్లవరు అవి వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఇందులో పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయను పిండుకోవాలి. ఇలా గింజలు లేకుండా నిమ్మరసం మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను కసూరి మేతి వేయాలండి. కసూరి మేతిని ఇలా చేయితో రఫ్ చేసి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ధనియాల పొడి వేసుకోవాలి, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి గరం మసాలా అండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మరి ఘాట్ ఎక్కువ అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఒకవేళ biryani మసాలా ఉంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి అది కూడా. నెక్స్ట్ ఒక పావు కేజీ పెరుగు పడుతుందండి. కేజీ చికెన్కి పావు కేజీ పెరుగు పడుతుంది. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లంతా ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, ఆ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని వీటన్నిటిని వేసుకున్నాక లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. వీటి ఆయిల్ని నేను ముందుగా వేసుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకొని కొంచెం పైన మనం రైస్కి వేసుకుంటాం కదా, వాటికి మాత్రం ఉంచుకొని అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి మినిమం 1 గంట అన్న నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 గంటలు నానబెట్టుకుంటున్నాను. 1 నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. 1 కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాక ఇప్పుడు అరగంట అయింది కాబట్టి నెక్స్ట్ మనము biryani ప్రిపేర్ చేసుకోవడమే. biryani కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో బిర్యానీకి మనకు కావాల్సిన వాటర్ కంటే మూడింతలు ఎక్కువగా పోసుకోవాలి. ఆ వాటర్లోకి మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకోవాలి.
నేను ఇక్కడ ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, స్టార్ ఫ్లవర్ వాటన్నిటిని వేసుకున్నాను. అలాగే biryani ఆకులు ఒక 4 వేసుకున్నాను. కొద్దిగా సాజీరా 1 టీ స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ దాంట్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ రైస్కి సరిపడా మాత్రం దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ మరిగే వరకు మూత పెట్టి మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి. మనకు మరిగినాక రైస్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా మరిగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఆ వాటర్ వేయొద్దండి, ఓన్లీ రైస్ని మాత్రమే ఇలా చేతితో తీసేసుకొని మొత్తం వేసుకున్నాక ఇలా కింద నుంచి ఒకసారి కలుపుకోవాలి. ఇవి నానిన బియ్యం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, బాస్మతి రైస్ కదా. ఒకసారి నెమ్మదిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అన్నంని ఉడికించుకోవాలి. నెక్స్ట్ చికెన్ చూడండి, నేను ఇక్కడ 2 గంటల పాటు నానబెట్టుకున్నాను కాబట్టి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో వస్తాయి పీసెస్. నేను ఇక్కడ చికెన్ లెగ్ పీస్లని సైడ్లో పెట్టుకుంటున్నాను, మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇప్పుడు అన్నం కూడా ఉడుకుతుంది కదా, మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అస్సలు అన్నం మెత్తగా కానివ్వద్దండి, ఒక 70 నుంచి 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. రైస్ ఉడికేటప్పుడు ఇలా దగ్గర ఉండే హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు 70 to 80% ఉడికిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు దాదాపుగా 70% కుక్ అయింది కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని గరిటెతోటి అందులో ఉన్న గంజిని ఒక 2 గరిటెలు ఈ చికెన్లో వేసుకోవాలి. ఇది మెయిన్ టిప్ అండి. ఇలా 2 గరిటెలు తీసుకొని మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండి. 2 గరిటెలు మాత్రమే వేసుకొని దాన్ని కదపకుండా అలానే ఉంచేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని డైరెక్ట్గా రైస్ను గంజి లేకుండా రైస్ మాత్రమే ఇప్పుడు దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనము గంజి వేయడం వల్ల టేస్ట్ అనేది చికెన్ది చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇలా రైస్ మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని ఏమాత్రం వాటర్ అనేది లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే ఇట్లా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే అన్నం ఇంకొంచెం ఉడికి మెత్తగా అయిపోతుంది, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ మొత్తాన్ని వేసుకున్నాక స్టవ్ మీద పెట్టొద్దండి, కింద పెట్టి రైస్ వేసేసుకోవాలి. ఇలా పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నెక్స్ట్ దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన గోరువెచ్చని పాలల్లో కుంకుమ పువ్వు వేసి ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి ఇలా కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఆవిరి అనేది బయటికి పోకుండా మీరు పిండి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఆల్రెడీ గంజి ఉన్న బగోని ఉంది కదా, మనం అన్నం వండుకున్నాం కదా, అది పెట్టేసుకుంటున్నాను. అది వెయిట్గా ఉంటుంది, అలాగే వేడిగా కూడా ఉంటుంది కాబట్టి అది పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ 25 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి biryani. మీకు ఒకసారి స్పూన్తో ఇలా తీసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
రైస్ అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. మనం బయట తింటే ఎలా ఉంటుందో దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నేను చూపించిన పద్ధతిలో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా అవగానే వెంటనే సర్వ్ చేసుకోవద్దండి. రైస్ పైన ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పై నుంచి కూడా తీయొద్దండి, అలానే ఉంచేసి మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. వెంటనే సర్వ్ చేయొద్దు. ఒక 20 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ రైస్ని చూపిస్తాను. ఇక్కడ 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. ఇలా స్పూన్తో తీసుకొని డైరెక్ట్గా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీంట్లోని పీసులు కూడా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో ఉంటాయండి. మనం ఆల్రెడీ ఉడికించలేం చికెన్ని, డైరెక్ట్గా దమ్ చేసుకున్నామైనా కూడా పీసెస్లో నీచు వాసన అనేది రాదు. కడుక్కునేటప్పుడు నీట్గా నిమ్మరసం కూడా వేసి కడుక్కున్నాం అనుకోండి, అసలు నీచు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉడకడం కూడా చాలా ఈజీగా ఉడికేస్తుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, బయట కనివ్వమని అస్సలు అడగరు, అంత బాగుంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
ఈ సంక్రాంతికి స్పెషల్గా మీ ఇంట్లో వాళ్ళకి ఈ biryani చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు మన నెక్స్ట్ recipe వచ్చేసి ఎగ్ dum biryani అండి. రెస్టారెంట్లో ఎలా చేస్తారో ఆ టేస్ట్ రావాలి అంటే నేను చూపించినట్టు పర్ఫెక్ట్గా చేయండి. అప్పుడు మీరు కూడా ఈజీగా చేయగలుగుతారు, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఎగ్ biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లలకైతే ఎంతో ఇష్టం కదా. ఇలా ఇంట్లో చేసి పెట్టారనుకోండి, బయట కొనే పనే ఉండదు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వీటిని కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసుల రైస్కి చూపిస్తున్నాను. ఇవి మినిమం ఒక హాఫ్ కేజీ ఉంటాయి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలంటే మీరు రెగ్యులర్గా వాడే రైస్తో అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేను కొన్ని వాటర్ అనేది ఎక్కువ తక్కువ మాత్రమే ఉంటాయి, చెప్తాను అవి ఏంటనేది. వీటిని ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు బియ్యంని నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక అరగంట తర్వాత ఇప్పుడు స్టవ్ పైన బౌల్లో సగం వరకు వాటర్ పోసేసుకొని దాంట్లో స్పైసెస్ వేసుకుంటున్నాను. మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అలాగే biryani ఆకు, సాజీరా, స్టోన్ ఫ్లవర్ వేసుకుంటున్నానండి. వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది అన్నం ఉడికించుకోవడానికి. కాబట్టి ఇవి నీళ్ళు మరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మరిగించుకున్నాక మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ను లోగా పెట్టేసుకొని మనం ఆల్రెడీ కడిగి ఉంచుకున్న రైస్ ఉంది కదా, దాన్ని రైస్ మాత్రమే వేసుకోవాలండి, వాటర్ వేయొద్దు, ఓన్లీ రైస్ మాత్రమే వేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి అన్నము ఒక 70 to 80% ఉడికే వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, మరీ ఎక్కువ ఉడకొద్దు. ఉడికిందనుకోండి మనకు రైస్ అనేది పొడి పొడిగా రాదు. కాబట్టి 70 to 80% మాత్రమే కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి. రైస్ ఏ విధంగా కుక్ అవ్వాలనేది నేను మీకు ఇప్పుడు ఒక రైస్ తీసుకొని చూపిస్తాను. కొద్దిగా ఉడకాలన్నమాట, ఉడికాక చూపిస్తాను.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ ఇలా ఉడుకుతున్నప్పుడు చూసుకుంటూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా అంటే రైస్ ఇలా మధ్యలోకి విరిగింది అంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అన్నం మొత్తం వాటర్ అంతా వాష్ చేసుకొని రైస్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ మొత్తం తీసేసి రైస్ నేను ఇలా బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చిందో. మనం ఇలా ఆయిల్ వేయడం వల్ల రైస్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే బగోని పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 ఉల్లిపాయలని నేను ఇలా పొడుగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని బ్రౌన్ ఆనియన్స్ కోసం కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయలేదు. చూడండి, ఈ విధంగా కలర్లోకి రావాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు వీటిని ఆనియన్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా అన్ని ఆనియన్స్ని తీసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పక్కన పెట్టుకున్నాక నేను ఇక్కడ 6 ఎగ్స్ని ఉడికించి పెట్టుకున్నానండి. పైన పొట్టు తీసేసాను. అలాగే వీటికి నేను చాక్తో ఈ విధంగా ఘాట్లు కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఆయిల్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 6 కంప్లీట్గా వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, మీరు తినే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కారం, అలాగే ఉప్పు కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్లో ఉడికించడం వల్ల ఎగ్కి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఇలా 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి ఎగ్స్ని. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. లైట్గా మనకు తెలిసిపోతుంది అది కలర్ చేంజ్ అయిపోతాయి ఎగ్స్. ఈ విధంగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ సరిపోయింది కాబట్టి, ఒకవేళ మీకు సరిపోలేదనుకోండి ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కూడా సేమ్ స్పైసెస్ మనం రైస్లో ఏం వేసుకున్నామో అవే వేసుకోవాలి, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికిపోవాలి, ఎక్కడ కూడా ఉల్లిపాయ కనిపించకుండా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయాక నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా కూడా సాఫ్ట్గా ఉడకాలి కాబట్టి ఒకసారి కలిపేసుకొని మీరు కావాలంటే ఇక్కడ కొంచెం ఉప్పు వేసి కూడా టమాటా ఉడికించుకోవచ్చు అండి. నేనైతే ఏమీ వేయలేదు ఇంకా ఇందులో ఉప్పు, మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూడండి, టమాటా ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా టమాటా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఒకసారి మొత్తం ఇలా స్మాష్ చేసినట్టు చేసి స్పూన్తోనే కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు మనం రైస్లో వేసాం, చూసి వేసుకోండి. ఇది కూడా ధనియాల పొడి, కొద్దిగా biryani మసాలా కూడా వేసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ biryani మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం స్పైసెస్ వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొన్ని పుదీనా ఆకులు వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి, ఇప్పుడు ఆయిల్ అంతా పీల్చేసుకుంది కదా మసాలా, మళ్ళీ ఆయిల్ అంతా వదిలే వరకు లో ఫ్లేమ్లో 1 నుంచి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ఆయిల్ అంతా రిలీజ్ అయింది. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు పెరుగును ఇలా బాగా కలుపుకొని వేసుకోవాలి. పెరుగును గడ్డలాగా అలాగే వేసుకోకుండా ఇలా కొంచెం వాటర్ వేసి లూజ్గా చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అరకప్పు పెరుగు వేసుకున్నానండి. మొత్తం అంతా పెరుగు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పెరుగంతా కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి 1 నుంచి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందన్నమాట. పెరుగు కూడా కంప్లీట్గా అందులో కలిసిపోతుంది మసాలాలో. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలో ఉడకనివ్వాలి. ఎందుకంటే మసాలా అనేది ఎగ్స్కి పట్టాలి కాబట్టి ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతూ 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 2 నిమిషాల తర్వాత చూడండి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోంచి ఎగ్స్ని అలాగే ఒక 50% కర్రీ కూడా తీసేయాలి. కర్రీ కొంచెం మాత్రమే బౌల్లో ఉంచేసి మిగతా కర్రీ అంతా తీసేసేయాలండి. చూడండి, ఇలా మొత్తం తీసుకొని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. అందులో కొంచెం గ్రేవీ మాత్రం ఉంచాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక 60% వరకు వేసేసుకోవాలి. ఇలా 60% వరకు వేసుకున్నాక పైన ఎగ్స్ కర్రీ వేసేసుకోవాలి మళ్ళీ ఒక లేయర్గా. మనం dum biryani, chicken dum biryani కూడా ఎలా చేసుకుంటామో అలానే సేమ్ ఇప్పుడు ఎగ్స్ అన్నీ మనకు సైడ్కి ఈజీగా తెలిసిపోయేలాగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాక దీంట్లోకి ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాక పైనుంచి మళ్ళీ మిగిలిన రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన కూడా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. biryani ఫ్లేవర్ రావాలంటే మెయిన్ అవే కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే పుదీనా ఆకులు వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి నిమ్మరసం కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మధ్యలో కూడా వేసుకోవచ్చు, నేనైతే ఫైనల్గా వేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో నానబెట్టి వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి వేసేసుకున్నాను. అలాగే ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు ఈ రైస్ని ఎలా పెట్టుకోవాలనే చూపిస్తున్నాను చూడండి. మీరు ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు అండి లో ఫ్లేమ్లో. నేను ఇక్కడ బౌల్లో చేశాను కాబట్టి ముందుగా మనం రొట్టె చేసుకునే పెనం ఉంటుంది కదా, ఆ పెనం వేసి పెట్టుకొని దానిపైన ఈ రైస్ గిన్నె పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీనిపైన ఇప్పుడు మనం బరువు పెట్టుకోవాలండి, వీలైనంత వరకు బరువు ఉండాలి. దానికోసం ఒక పెద్ద చెంబులో వాటర్ పోసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం వెయిట్గా ఉంటుంది కాబట్టి మనకు దమ్ అనేది బయటికి పోదు, ఈజీగా అవుతుంది. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, 20 నిమిషాల తర్వాత నేను రైస్ చూపిస్తున్నాను. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా. వెంటనే సర్వ్ చేయకుండా దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి అలానే పక్కన పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు మూత తీయంగానే స్మెల్ అయితే చాలా బాగుంది. చూడండి, మీకు చూస్తే రైస్ ఆల్రెడీ అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి నేను చూపించిన పద్ధతిలో ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. 100కి 100 మార్కులు ఇస్తారు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.